సో జీవన అయితే రెడీ అయిపోయింది. సో ఎంతసేపు వేసేదే? గబగబా నీ మనకి చెప్తున్నదే.
లేదు కదా.
ఏ లేదు బిన్నా బిన్నా. సో చికెన్ అయితే వేసుకున్నాము. సో అప్పుడే ఉడకకముందే మసాలా ఐటమ్ గమ్మ గమ్మ గమ్మని వాసన వస్తుంది. జీవన వర్షం చూడండి ఎట్ట పడుతుంది. కష్టపడి ముగ్గులేసింది, సన్నగా చినుకులు పడుతుంది. చూడండి ముగ్గు పరిస్థితి ఎట్టుందో. సో ప్రస్తుతానికి పాపకి డ్రెస్ అయితే వేసినాము. సో ఇవి షూలు అనమాట, నిన్న తెచ్చిన షూలు. అండ్ ఇవి వచ్చి మా అత్త వాళ్ళు తెచ్చిన గుడ్డలు అనమాట ఇవి.
Hey guys, good morning, welcome back to my new vlog. Time అయితే 2 అవుతుంది morning. So time. So friends అందరికీ హ్యాపీ భోగి. సో ఇప్పుడు టైం ఇది స్టార్ట్ చేద్దాం వేసి. సో జీవన నిద్రపోతుంది, చూద్దారండి. మోయ్ మోయ్ ఓయ్ లే ఏవో భోగియా? ఈ పాటికే మనం భోగి వేసి ఉండాలి. సో కొద్దిగా లేట్ అయిపోయింది. సో చూద్దాం, బయట అయితే అందరూ వేసేస్తారంట భోగి. సో ఇక్కడైతే అమ్మ ఇక్కడైతే పెట్టున్నది, మెట్ల కింద అయితే ట్యాంక్ కింద ఎత్తి పెట్టేసింది అనమాట, వర్షం వస్తుంది అనేసి. సో ఈ మొక్కలన్నీ ఇక్కడ ఎత్తి పెట్టునింది. సో అండ్ కట్టలు కూడా ఇక్కడ ఎత్తి పెట్టేసింది. సో ప్రస్తుతానికైతే మన ఇంటికాడైతే భోగి అయితే ముట్టించేసినాము. సో మండుకునేసింది. సో చూడండి మొక్కలు అయితే ఇక్కడ మన ఇంటి పక్కన అయితే మీకు తెలిసిందే, ఇంటి పక్కన ఉన్నాయి కాబట్టి సో దగ్గరికి ఎత్తి పెట్టేసాను అనమాట.
సో ప్రస్తుతానికైతే మనం భోగిలో దీపం అయితే ముట్టిస్తుంది మా అమ్మ. టైం అయితే 2:15, 2:30 అవుతా ఉంది ప్రస్తుతానికి. సో అందరికీ happy Sankranti and happy Bhogi. అందరికీ హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో అందరూ వాళ్ళ ఊర్లలో, వాళ్ళ ఇళ్ళల్లో ఎలా పండగ అనేది జరుపుకుంటారో కామెంట్ చేయండి, మర్చిపోకండి. సో వీడియోలో అయితే కంటిన్యూగా ఉండండి.
తడుకొని పోయి తలకాయ మళ్ళీ తినికి ఇడ్లీలు కూర కావాలమ్మ ఉండేటప్పుడు.
గట్టిగా చెప్పు.
కావాలమ్మ ఉండేటప్పుడు తలకంటేసి రాసిన కుట్టే, రాసిన కుట్టే, రాసిన కుట్టే అనేసి తొడుకొని పోయి తలకంటేసి ఆయనకి మళ్ళీ గాలాస్ నిండా నూనె, ఊర్లో ఉండి నూనె ఎత్తుకొని ఇడ్లీలు కూరలు ఎత్తుకొని వస్తాడు ఆయన. అడుందా కుప్ప సన్న లావు మంటలు ఒకటి ఉంటే వండుకుంటుంది.
పాప వాళ్ళని లేపుదాం, ఏం చేస్తున్నారో చూద్దాం. డాడీ, ఓ డాడీ, బయట చూద్దురా, భోగి మంట వేసినారు, భోగి బయట. రా, లే, పదారా. అయ్యా, ముడుక్కో. ఏ దొంగ. దా డాడీ, పదారా, లే. భోగి చూద్దురా, భోగి, భోగి, భోగమ్మ భోగి అంటున్నారా. లే డాడీ. ప్రస్తుతానికి ఇక్కడ అమ్మ అండ్ జీవన ముగ్గులేస్తున్నారు. సో తెల్లారితో లేచి ముగ్గులేస్తున్నారు. సో చూడండి. ఏ, పడిపోతా, పడిపోతా డాడీ, డాడీ, పడిపోతా డాడీ. సో ఇప్పుడే మార్నింగ్ అవుతుంది, తెల్లారుజామున అవుతుంది. ఇప్పుడే పొద్దు పొద్దున్నే చల్లగా గాలి తోలుతుంది, మబ్బేసుకుంది, వర్షం అయితే వచ్చేలాగుంది. వాన చూపిస్తుంది ఈరోజు. ఏందా? బా, ఎత్తుకోమంటున్నా చూడు.
ఎత్తుకుంటే? వాన పడుతుందంట.
వాన? వాన చూపిస్తుంది. అందుకే ఈరోజు వాన వస్తున్నది.
ఈరోజు ఎందుకురా వాన వస్తుందంటే, ఇక్కడ కుండలల్లో పొంగుతున్నాయి కదా, కుండలల్లో పొంగి కింద పోతున్నాయి ఎసురు. సో అందుకే
కాలర్ నన్ను ముగ్గు నాకు తెలియదు.
అందుకే ఈరోజు వాన వచ్చేట్టుగా ఉన్నది.
వేస్తాను నేను ఏం చేసేదని ఈ పిల్ల వచ్చింటే పంపించేసిండొచ్చా అటని అనుకున్నా. దీని ఇక్కడ ఆడ వేసేది ఆడ పోయి ఇంకా.
లేదు రంగులా.
రేపు వేసుకునేది పండగ. రేపు వేసుకునేది. నువ్వు తొక్కబాక తొక్కేసి అదంతా తొక్కుంటా పోతా ఉంటావు.
తొక్కలేదు కానీ బాగానే ఉన్నది ముగ్గుదేమో.
కొంచెం దేక్కుంటా దేక్కుంటా రాబోతుంది నిజమరాని కొరకూడదు దాన్ని చైన్ పోతుంది.
కాకపోతే గారి మీద వేస్తే నున్నగా బాగుంటుంది ముగ్గులు. ముగ్గురు అయితే గీసేస్తే బాగుంటుంది.
ఏమో ఏమో వాన వస్తుందంటమ్మా, ఎట్టమ్మా ఎట్టమ్మా వాన.
మొక్కలు కాయలు పెట్టడం అది ఈరోజు. బా వర్షం.
అవే అయిపోయినాయా?
అవే ఇవే ఇంకేడున్నాయి? అవే కదా ఇవి. ఏంది అది బాతా?
ఏందా?
ఇది
కాదు, నీ కంటి కట్టగా.
బాతులాగా ఉన్నది అది. ఏంది అది? ముగ్గులంతా తొక్కుతా గలీజ్ చేస్తాడు కష్టపడి వేస్తుంటే ముగ్గులు. గుమ్మండి డాడీ, ఆడ కష్టపడి వేస్తాను ముగ్గులు, నువ్వే తొక్కేస్తా అట్లా మళ్ళీ. గుమ్మండి డాడీ, ఆడ కష్టపడి ముగ్గులు వేస్తాడా. పండగ కదా ఈరోజు, పండగ కదా. హాయ్ చెప్ప, హాయ్ చెప్ప డాడీ, హాయ్ చెప్ప. ఏ ఏ ఏ ఏ దొంగ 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 దొంగ. ముగ్గులంతా తుడిపేస్తుంది ఇంకా. చూడు చూడు చూడు.
చేసేది ఉంది.
ఓ డాడీ పడతావు డాడీ రా. సో ప్రస్తుతానికైతే మిద్దె పైకి వచ్చినాము. సో ఈరోజు ఏమో క్లైమేట్ ఏమో మబ్బులేసుకుంది, ఏమో తెలియదు. ఈరోజు పండుగ రోజు, సో భోగి పండుగ రోజు కాబట్టి మబ్బులేసుకుంది, ఏమో తెలియదు, వర్షం ఏమైనా వస్తుందో ఏమో తెలియదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ భోగి అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు. సో అందరూ మంచిగా వాళ్ళ వాళ్ళ కుటుంబాలతో, వాళ్ళ వాళ్ళ family తో మంచిగా పండుగ జరుపుకొని సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీ ఇళ్ళల్లో ఎలా పండగ అయితే జరుపుకుంటారో కామెంట్ చేయండి. సో వీడియోని అయితే లైక్ చేయలేదు, వీడియోలు చూస్తున్నారే కానీ లైక్ చేయలేదు. సో వీడియోని లైక్ చేయండి ఖచ్చితంగా. ఇదిగోండి చూడండి, ప్రస్తుతానికైతే మబ్బులు వేస్తుంది. సో టైం అయితే ఇప్పుడు 6:45, 7 అవబోతుంది మార్నింగ్. సో మబ్బులు అయితే వేసుకుంది. టైమింగ్ క్లైమేట్ అయితే వర్షం అయితే మధ్యాహ్నం చూపిస్తుంది. సో చూడాలి ఈరోజు ఏమైనా వర్షం వస్తుందా ఏమో చూడాలి. సో ఇక్కడ జీవనవులు ముగ్గులేస్తున్నారు. సో అందువల్ల ఇక్కడ పాపని మిద్దె పైకి దొరికొచ్చేసాను. కాసేపు గుమ్మడలేదు, ఆ ముగ్గులంతా తుడిపేస్తాను పోయి పోయి పోయి. పాపం ఇప్పుడే ఒక గంట 2 గంటల సేపు నుంచి వేస్తుంది జీవన. సో అందుకనేసి మిద్దె పైకి దొరికొచ్చేసినాను పాపని. ఫ్రెండ్స్ చూడండి, ప్రస్తుతానికైతే భోగి పండుగ రోజు వర్షం అయితే పడుతుంది. ఆల్రెడీ మార్నింగే చూసాం మబ్బులు వేసుకొని. సో ప్రస్తుతానికి ఇప్పుడు టైము 9 కాబోతుంది. సో ప్రస్తుతానికి ఇప్పుడు వర్షం అయితే పడుతుంది చూడండి. సో చినుకులు పడుతున్నాయి, మీకు కనిపిస్తుందో లేదో తెలియదు, చినుకులు అయితే పడుతున్నాయి. సో ప్రస్తుతానికి ఇక్కడ జీవన టమాటా ఎర్రగడ్డలు తరుగుతూ ఉంది. సో ఈరోజు భోగి పండుగ కాబట్టి సో అందరికి భోగి శుభాకాంక్షలు చెప్పు. మై భోగి శుభాకాంక్షలు చెప్పు. అయ్యో. సో ఇక్కడ టమాటాలు ఎర్రగడ్డలు తరుగుతుంది, ఎందుకంటే ఈరోజు చికెన్ తెచ్చినాము. సో చికెన్ ఫ్రైకి చికెన్ చేసుకునేదానికి టమాటా ఎర్రగడ్డలు తరుగుతూ ఉంది. సో మా సైడ్ అయితే భోగి పండుగ రోజు అయితే ఇడ్లీలు, దోశలు అండ్ అలాగే చికెను, చేపలు, మటను అవన్నీ చేసుకొని తింటాం ఫస్ట్ రోజు భోగి రోజు, భోగి పండుగ రోజు అయితే. సో మీ సైడ్ ఎట్లా అయితే మాకు తెలియదు, మా సైడ్ అయితే ఇలాగే చేసుకుంటారు. నాకు తెలిసి భోగి పండుగ అయితే భోగి మంట వేసి సో ఆ రోజు ఇలాగ చికెన్ మటన్ చేసుకొని తింటాం మా ఏరియాలో. మీ సైడ్ ఎలా చేస్తారో మా ప్రస్తుతానికి మేమైతే చూస్తూ ఉంటాము. సో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. సో మా సైడ్ అయితే ప్రస్తుతానికి ఇదేలాగా భోగి పండుగ రోజు అయితే పెద్దగా చికెన్లు మటన్లు తెచ్చుకొని చేపలు అవి చేసుకొని తింటాం ప్రస్తుతానికైతే.
సో మరుసటి రోజు అయితే సంక్రాంతి పండుగ. సో పెద్దవాళ్ళకి, చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి గుడ్డలు పెట్టి, సో ఇంట్లో కొద్దిగా పిండి వంటలు అవన్నీ చేసుకొని దేవుడి నట్టింటిని పెట్టుకొని మొక్కుతాము. సో ఆ వీడియో కూడా వస్తుంది, కానీ చూడండి, వీడియోలు చూస్తానండి, ఆ వీడియో కూడా పెడతాను. సో మా సైడ్ ఎట్లా గుడ్డలు పెట్టి ఎట్లా దేవుడికి మొక్కుతారు అనేది కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ మనం చికెన్ రెడీ చేసేది చూద్దాం రండి. ప్రస్తుతానికి జీవన వంట చేస్తుంది, చికెన్ తయారు చేస్తుంది. ఏం చేస్తున్నావా? ఈ మాటలు రావా? సో ఎర్రగడ్డలు అనేది వేసింది ఫస్ట్. సో ఇక్కడ చికెన్ రెడీగా ఉంది అండ్ ఇక్కడ టమాటాలు రెడీగా ఉన్నాయి. సో చికెన్ ఎలా చేస్తుందో చూద్దాం. బాగా చేస్తావా, బాగా తినలేకుండా చేస్తావా? సో ప్రస్తుతానికి అల్లం పేస్ట్ అయితే వేస్తుంది. ప్రస్తుతానికి అల్లం పేస్ట్ వేసింది. సో కాసేపు మరగనిచ్చుకుందాం.
ఆకిలి ఆకిలి
ఆకిలి అనాల.
ఆకిలి.
రెడీ చేస్తా కదా ఉండేది. ఏమన్నా మగవాడు చేసి పెడతారు బిన్నె, నేనైతే ఆడవాళ్ళు చేసి పెడతాను ముందు. నేను చేసే ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నా కూడా నేను మగవాడు వంట చేసేయడం అసలు. సో ఇప్పుడు టమాటాలు వేసుకున్నాము.
అదే సౌండ్ వస్తుందట.
ఏమో చూడా సౌండ్ వస్తుంది. అదెందుకు పర్రని సౌండ్ వస్తుంది?
తెలియదు, చూద్దాం.
సో ఇక్కడ ఇడ్లీ పోసి పెట్టినారు. సో ఎందుకో పర్రని సౌండ్ వస్తుంది, అది ఇడ్లీ గుణం. ప్రస్తుతానికి మసాలాలు అన్నీ కలుపుకున్నాము. ప్రస్తుతానికి మిరప్పొడి వేసినాము. సో ఇంకా మసాలా, చికెన్ మసాలా వేసినాము. సో గరం మసాలా వెయ్యి.
గరం మసాలా.
వెయ్యి. సరే.
మళ్ళీ ఉండు ఒక.
సో ప్రస్తుతానికి మసాలాలన్నీ కలుపుకున్నాము. సో కాసేపు ఉడకనిచ్చి సో చికెన్ వేసుకోవాలి మళ్ళీ. సో చికెన్ అయితే వేసుకున్నాము. సో అప్పుడే ఉడకకముందే మసాలా ఐటమ్ గమ గమ గమని వాసన వస్తుంది, ఆకిలి వచ్చేస్తుంది అప్పుడే. ఇదిగోండి ఆకిలికి మొహం ఎట్ట మాడిపోతుంది ఆకిలికి. బాగా గ్రేవీగా రావాలా, బాగా ఉడకని
కొంచెం పసుపు పొడి, తెల్లగా ఉండదు.
అంతా వచ్చేస్తుంది. సరే సరే ఉంటే.
చాలు. సో ప్రస్తుతానికి చికెన్ అయితే రెడీ అవుతుంది. సో పక్కన పాపకి ఇడ్లీ అనేది పెట్టున్నాము. సో నెక్స్ట్ మనకి దోశలు రెడీ చేసుకోవాలి, దోశలు పోసుకోవాలి మధ్యాహ్నం. సో నెక్స్ట్ స్నానం చేసుకుని అయితే టిఫిన్ చేసేయాలి. ఆకలి ఆకలిగా ఉంది. టైం 9:30 అయిపోతా ఉంది.
అప్పుడే.
9:30 టైము. సో ఇక్కడైతే మా అమ్మ ఆకిలికి రవ్వ తినేసి కూర్చొని ఉన్నది.
ఏమంటావా అందుకే తెల్లవారుజామున పోయి రమ్మని నీ కూతురు దగ్గర ఏం చేశారు స్వామి?
సో ఫ్రెండ్స్, వర్షం అయితే పడతాను చూడండి. పాపము జీవన, వర్షం చూడండి ఎట్ట పడుతుందో. కష్టపడి ముగ్గులేసింది, సన్నగా చినుకులు పడుతుంది చూడండి. ముగ్గు పరిస్థితి ఎట్టుందో. కష్టపడి 2 గంటల సోపు వేసింది, ముగ్గులంతా కలర్లు ఇది ముగ్గులంతా వేసింది పాపం. అందుకే జీవన ముగ్గులు వేసింది కాబట్టి వాన వచ్చింది. కష్టపడి వేసింది. సో అందువల్ల వర్షం వచ్చేసింది, మొత్తం తడుస్తానది. పెద్దగా బలంగా అయితే రాలేదు, చినుకులు అయితే పడుతున్నాయి చూడండి. మొత్తం తడిసిపోయినది ఇక్కడంతా, కింద ఈ ముగ్గు అంతా తడిసిపోయింది. ఇది ముగ్గురాతో గీసింది అనమాట ఇది. సో మొత్తం తడిసిపోయినది వర్షంతో. ఈరోజు అయితే వర్షం చూపిస్తా ఉన్నారు. సో ఏం చేయాలో తెలియదు. పండగ టైంలో కూడా వర్షం అనేది పడుతుంది. ఏం చేయాలో అర్థం కాల. వాన దుమ్ము పడేట్టు ఉన్నది, వాన వాన పడుతుంది.
ఇంకేం పడుతుంది?
సో ఇక్కడ మన చికెన్ అయితే ఉడుకుతుంది. కొత్త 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 ఉడుకుతుంది సౌండ్. ఆహా, ఇలాంటి క్లైమేట్లో చల్లగా వాన పడుతుంది, చల్లగా ఉంది. ఇలాంటి క్లైమేట్లో వేడి వేడిగా చికెన్ చేసుకొని తింటే బా ఎక్సలెంట్గా ఉంటుంది. కాంబినేషన్ సూపర్గా ఉంటుంది క్లైమేట్కి. ఇక్కడ హాట్ హాట్గా చికెన్ దోశలు వేసుకొని వేసుకొని తింటే నా సామిరంగా హాట్ హాట్గా ఉంటుంది. ప్రస్తుతం ఇక్కడ దోశ పోస్తాను మా అమ్మ. ఏదైనా సో హాట్ బాక్స్లు అయితే ఉన్నాయి. సో ఇక్కడ నెక్స్ట్ కాలుస్తుంది దోశలు.
ఆ తట్లో
మితంగా కాల్చుకో, మళ్ళీ కాల్చుకుంటే పోతుంది ఉడుకుడుగ్గా.
సరే, అందరికీ రెండు వేసి పెట్టేది ఆ తట్లో.
చాలు కానీ.
ఏముంది డాడీ, ఏం తింటున్నావు? చికెన్ తింటున్నావా? ఇడ్లీ? ఇప్పుడే నిద్ర లేచింది. చీ తింటున్నావా? చికెన్ తింటున్నావు డాడీ? తిను. పొదుపు అంటే కూర కూర.
చాలు కానీ అదే తింటుంది, తింటు.
తిను డాడీ, తిను, తినాలా. Very good. వాన స్టార్ట్ అయిపోయింది మళ్ళీ. సో వాన అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి.
పోసేసుకో. దూరంగా పెట్టుకో.
సో ఇక్కడ నట్టింటిన పెద్దవాళ్ళకి అనేది ఫస్ట్ వేసి, సో ఆ తర్వాత తిందాము. సో ఇక్కడైతే దోశలు అండ్ చికెన్. సో ఇక్కడ మా నాన్న ఫోటో, మా తాత ఫోటో ఉంది.
పోసేస్తావుయా?
సో అదే నట్టింటిని అనేసి పెట్టేసి మళ్ళీ తింటాం అనమాట పండుగ రోజు అయితే. ఎటుంది కూర?
బాగుంది.
ఏడు చూసి చెప్పు.
బాగుంది.
సో ఇక్కడ జీవన కూడా తింటా ఉంది. సో ఇక్కడ మా అమ్మ కూడా తింటా ఉంది వేసుకొని. సో ఇంకా నేను కూడా తినేయాలి. సో అక్కడ ఉంది మంది ప్లేటు. సో తినేయాలా. ప్రస్తుతానికి ఆకలిగా ఉంది. టైం 9:30 10 అయిపోతా ఉంది.
యా చేత్తో తినేది?
సో తినాలా, తినేసి మళ్ళీ కలుద్దాం.
ఈ చేత్తో తినేది.
రెడీ. ఎట పోయేది బండిలో? ఎట పోయేది? ఎట పోతావు బండిలో? ఎట పోవాలి బండిలో? బాయ్, ఎట పోవాలి బండిలో?
నువ్వేనా నువ్వేనా?
దానికి చూడు ఏమి బాధలు.
అది గమ్మున ఉంటుందా?
గుమ్మని వేసుకుంటే కదా జడ.
చూడు.
డాడీ జడ వేసుకో, పోదాం బండిలో పోదాం, బుర్ర పోదాం అవ్వాలింటికి.
దు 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 దు.
ఎడదలేదు బండి. బాబా చిన్న పెగ్గిలే. డాడీ తిట్టి అలా ఫస్ట్ ఆడేసుకో, ఆడేసుకో, వేసుకో, పోదాం బండిలో పోదాం, వేసుకో. ఇదే ప్యాంట్ వేసుకో. బా ప్యాంట్ చూడు బాగా సినీ పెయిన్ ప్యాంట్లా.
ప్యాంట్ వేసుకో.
Can can.
సినీ మా నాయన వాళ్ళు కూడా తీసి అది మారికి సినీ పెయిన్ ప్యాంట్లు మాకు.
వేసుకో వేసుకో.
Can ఉండు.
గుడే కూడా తీసుకొచ్చింది వెళ్ళి. ఇదే సినిపి ఇప్పుడు అదే మోడల్ అంటున్నాడు. నాకు నచ్చలా.
ఎంతసేపు వేసేదే? గబగబా నీ మనకి చెప్తున్నదే.
వేసుకోలే.
ఏ లేదు బిన్నా బిన్నా. సో ప్రస్తుతానికి పాపకి డ్రెస్ అయితే వేసినాము. సో ఇవి షూలు అనమాట, నిన్న తెచ్చిన షూలు. అండ్ ఇవి వచ్చి మా అత్త వాళ్ళు తెచ్చిన గుడ్లు అనమాట. ఇవి jeans pant, T shirt. So మా అత్త వాళ్ళు తెచ్చిన డ్రెస్సులు అవి. మేము తెచ్చింది అయితే అవి రేపు వేస్తాము, చూద్దురు కానండి. రేపు వీడియోలో వస్తుంది అది. ఓ లే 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 డాడీ రా రా డాడీ రా. సో జీవన అయితే రెడీ అయిపోయింది. సో శారీ చూడండి ఒకసారి. ఇది వచ్చి నేను తెచ్చింది కదా ఎదురుగా. సో శారీ అయితే నగరంలో తీయించిన శారీ చూడు. ఆయన శారీ అయితే బాగా కట్టుకునింది పండక్కి. ఇక్కడ నా అవుట్ఫిట్ చూడు, డైరీ వేసుకున్నాను. డైరీ వేసుకొని బాగా పాత బనీన్లే. ఏం చేసేది, ఆడవాళ్ళు బాగా ఆడవాళ్ళకి మెయిన్ ఉండాలి కదా, మగవాడికి ఏముంది, ఏది వేసుకొని అయినా ఉండిపోవచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ సాయంత్రం అయితే పాప ఆటలాడుతూ ఉంది.
పట్టుకో పట్టుకో, గట్టిగా పట్టుకో పట్టుకో, పైన పట్టుకో పడిపోతావు.
సో ఆ తర్వాత అయితే జీవన ఇక్కడ దోశలు కాలుస్తూ ఉంది. చలి ఎక్కువగా ఉందంట, ఉడుకుడుగ్గా దోశలు కాల్చుకొని తినాలంటాం. అది చలి ఎక్కువ ఉందా చూడండి, అట్టు ముడుక్కోనదు ముసిలిది మారిగా చేతులు పట్టుకొని. సో వేడివేడిగా దోశలు అనేది కాల్చుకొని. సో టైం నైట్ అయిపోయింది.
ఎంత టైమా?
పట్టుకో, గట్టిగా పట్టుకో.
టైం అయిపోయిందా? 7:15 అవుతుంది టైం. టైం అయితే 7:15 అవుతుంది. పాప అరుస్తూ ఉంది చూడండి ఎట్లా ఆటలాడుతుందో. భలే తులవ అయిపోయినది చూడండి చూడండి, భలే తులవ అయిపోయినది. ఏమది చూడు చూడు, ఏడ్చేదానికి పడిపోతుంది, పడిపోతావు డాడీ,
ఏం అక్క పడుతున్నది? ఏంది పడిపో రాదంటే పట్టుకో గట్టిగా, పడిపోతావు. నాకే
పడిపోతావు డాడీ. చూడండి ఎట్లా ఆటలాడుతా ఉందో చూడండి ఒకసారి.
అవ్వ దిష్టి,
ఏం పైసలు తీసుకుంటాను?
అవ్వ దిష్టి, తాత దిష్టి, నాయన దిష్టి, అమ్మ దిష్టి, అవ్వ దిష్టి. చీపో చీపో చీపో.
చీపా.
చీపో చీపో చీపో.
టైం అయితే ఇప్పుడు 7:30 అయిపోయింది. 7:30, 7:30 అవుతుంది. సో జీవన అయితే వంట చేస్తుంది. ఇంకా దోశలు రెడీ అయినాక ఇంకా తినేసి కాసేపు పడుకోవాలా. సో ఈరోజు అంతా వర్షమే వర్షం. సో ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితులు, వర్షమే వర్షం. సో ఈరోజు భోగి పండుగ అయితే ఎలా జరిగిందో మీకే తెలుసు. సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చింది కనుక ఒక లైక్ చేయండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియో కోసం సీను లైఫ్ స్టైల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.